చందాలు నీ ఎంట రావెన్నడు, నీ ఆస్తి అంతస్తు నీ అంద చందాలు నీ ఎంట రావెన్నడు, నీ ఎంట రావెన్నడు. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
ప్రియమైన దేవుని వారులారా, ప్రభునందు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
मोहल्ला कैमरा
ఎందుకనగా మనిషి స్వాభావికముగా పాపములో పడిపోతున్నాడు, పాపములో జీవిస్తున్నాడు. పాపం వల్ల వచ్చిన జీతం ఏమయ్యా అంటే మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడు? అందరూ మరణించాల్సిందే ఏదో ఒక రోజు. ఆ మరణించిన మనిషి ఎక్కడ పోతున్నాడు, ఎలా పోతున్నాడంటే మనిషి యుగ యుగాలు అగ్నిగుండానికి చేరిపోతున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మనుషులందరి కొరకు ఆయన పరలోకం నుండి వచ్చాడు. పరలోక రాజ్య నివాసి అయిన యేసుక్రీస్తు ప్రభు మరణించి ఆయన ఈ భూమి మీద మరి మానవుల పాపముల కోసం మరణించాడు. శిలువ మ్రాను మీద మరణించాడు.
ताजा
ఆయన మరణించడమే కాకుండా తన స్వరచితమైన రక్తం ఇచ్చాడు. ఆ రక్తము ద్వారా మనుషులందరూ పరిశుద్ధపరచబడి పరలోక రాజ్యం చేరాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, క్రీస్తునందు మీకందరికీ ఈ ఉదయకాలం, ఈ మధ్యాహ్న కాలం వేళ ఈ సత్య సువార్తను ప్రకటించడం ఏమనగా, అందరూ ఏ భేదం లేకుండా పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక మరి పాపం వల్ల వచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అది धरती से
మనిషి పాపము విడిచిపెడితే పరలోక రాజ్యం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
फिरोज।
మరి ఒకసారి ఆలోచిద్దాం, మనం పాపం చేస్తున్నామా, పుణ్యం చేస్తున్నామా, ప్రతిదినం మన జీవితం ఎలా ఉంది అని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే మన జీవితాలు బాగులేవండి. అందరము మరి పాపము చేసి ఒక రోజు చనిపోల్చిన వారు మేము ఉన్నాం. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. వచ్చ రావడమే కాకుండా మనుషులందరి కొరకు ఆయన కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, చచ్చిపోయిన వారిని సైతము అందరినీ శుద్ధిపరిచాడు, బాగు చేశాడు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సత్యము, జీవము, మార్గమై ఉన్నాడు. అంతేకాకుండా పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన సమాధిలోనికి వెళ్లి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. మరి నీ కులము, నీ మతము మార్చుకోవడానికి అవసరం లేదు, కానీ నీ ఒకసారి పాపినైనా నన్ను క్షమించు అని ఒకసారి నీ నోటితో నీవు ప్రభుని యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సమయం, నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అటువంటి అగ్నిగుండం పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి మీరందరూ మరి ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. ఇదే నిజమైన క్రిస్మస్. ఒక పాపి రక్షించబడితే నిజమైన క్రిస్మస్. ఒక పాపి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందితే నిత్య జీవాన్ని వెళ్ళిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. సోదరి సోదరులారా నమ్మండి, అన్నలారా నమ్మండి, అక్కలారా, నాతోటి చెల్లెలారా, మీరందరూ కూడా ఆ పరలోక రాజ్యం చేరుకోవాలని ఈ క్రిస్మస్ దినాన ఈ సందేశం మీకు ఇస్తున్నాం. మరి హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప మీకును మీ మరి పిల్లలకును కుటుంబాలకును దేవుడు దయచేయును కాక. దేవునికి స్తోత్రం. ఆమేన్.